Very good afternoon. Welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే కామారెడ్డిలో అయితే సెప్టెంబర్ పదిహేడున mega job mela జరగబోతుంది. దానికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఎక్కడ, ఎప్పుడు జరుగుతుంది, టైమింగ్స్ ఏంటి, ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు ఈ జాబ్ మేళాలో, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎక్కడ ప్లేస్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. కొత్త వ్యూవర్స్ అయినా నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తున్నవారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? సో డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. Let's go to video అనమాట. సో చూసుకుంటే మనకు కామారెడ్డిలో కామారెడ్డిలో జిల్లాలోని నిరుద్యోగ యువ యువతీ యువకులకైతే మనకు ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకైతే ఈ నెల పదిహేడునైతే job mela నిర్వహించనున్నట్లు జిల్లా ఉపాధి కల్పన అధికారి రజనీ కిరణ్ గారు అయితే సోమవారం తెలపడం అయితే జరిగింది. సో మన కామారెడ్డి జిల్లాలోనే ఈ నెల పదిహేడున అయితే job mela నిర్వహిస్తుంది. దీనికి సంబంధించినటువంటి జిల్లా ఉపాధి కల్పన అధికారి రజనీ కిరణ్ గారు అయితే తెలపడం జరిగింది. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అన్ఎంప్లాయ్మెంట్స్ అందరికీ మంచి ఆపర్చునిటీ కామారెడ్డిలో. సో మరి ఇది ఎక్కడ జరుగుతుందంటే మనకు ప్లేస్ వచ్చేసి కలెక్టరేట్లోని ఫస్ట్ ఫ్లోర్లో జిల్లా ఉపాధి కల్పన అధికారి కార్యాలయంలో ఉదయం పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే ఇంటర్వ్యూలు జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. లొకేషన్ గుర్తుపెట్టుకోండి, మనకు కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టరేట్ ఆఫీస్ ఉంది కదా, అందులో ఫస్ట్ ఫ్లోర్లో జిల్లా ఉపాధి కల్పన అధికారి కార్యాలయం ఉంటుంది కదా, అందులో అయితే మనకు ఉదయం పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే ఈ యొక్క ఇంటర్వ్యూస్ అయితే జరుగుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. సో మనకైతే జిల్లా ఉపాధి కార్యాలయంలో అయితే ఇది జరుగుతుంది. ఉదయం పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే ఇంటర్వ్యూస్ జరుగుతాయి. చూద్దాం మరి ఎవరు ఎలిజిబుల్, ఎవరు అప్లికేషన్ చేసుకోవచ్చు, ఎవరు అటెండ్ అవ్వచ్చు దీనికి అనేది. చూసుకుంటే మనకు హైదరాబాద్లోని హెటిరో కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీలో జూనియర్ ఆఫీసర్ పోస్టుకు అయితే అర్హత ఉన్నటువంటి M S C chemistry, organic analysis, inorganic. So ఈ మూడు విభాగాల్లో జూనియర్ కెమిస్ట్ పోస్టుకు అర్హత ఏంటంటే బీఎస్సీ కెమిస్ట్రీ, బిఎంఓ, బీకామ్ కావాలని చెప్పారు. సో మనకి ఇక్కడ రెండు రకాల ఉద్యోగాలకైతే వీళ్ళు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇందులో చూసుకుంటే ఫస్ట్ ఒకటి వచ్చేసి మనకు హెటిరో కంపెనీలో జూనియర్ ఆఫీసర్ పోస్టుకు. సో దీనికి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే ఎంఎస్సీ కెమిస్ట్రీ ఉండాలి. మరి ఎందులో ఉండాలంటే ఆర్గానిక్ కెమిస్ట్రీ ఉండొచ్చు, అనలి అనాలిసిస్ కెమిస్ట్రీ ఉండొచ్చు, ఇనార్గానిక్ కెమిస్ట్రీ. సో మూడు మూడు విభాగాల్లో కెమిస్ట్రీ చేసి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా నెక్స్ట్ జూనియర్ కెమిస్ట్రీ పోస్ట్కు మీరు ఒకవేళ ఇంటర్వ్యూ కండ అటెండ్ అవ్వాలి అనుకుంటే దానికి వచ్చేసి క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు బీఎస్సీ కెమిస్ట్రీ, బిఎంఓ, బీకామ్ ఇవైతే మూడు క్వాలిఫికేషన్స్ అయితే ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. మరొక విషయం ఏంటంటే మీ ఏజ్ ఎంత ఉండాలి. మరి ఏజ్ విషయానికి వస్తే మనకు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ మధ్య మాత్రం మీ యొక్క వయసు ఉండాలని చెప్పేసి చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి.
వాళ్ళు మాత్రమే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? ఇంటర్వ్యూకు హాజరయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో కంపల్సరీ మీ యొక్క బయోడేటా, సీవీ అంటాం కదా, సీవీ లేదా రెజ్యూమ్ కంపల్సరీ తీసుకొని రావాలి. అదేవిధంగా మీ యొక్క సంబంధించినటువంటి విద్యార్హత సర్టిఫికేట్స్ అన్నీ ఒరిజినల్స్ తీసుకొని రండి. అదేవిధంగా ఒరిజినల్ సంబంధించినటువంటి జిరాక్స్ కాపీ సెట్స్ ఉంటాయి కదా, ఒక త్రీ సెట్స్ తీసుకోండి. ఒక మీ Aadhaar card, PAN card, passport size, కొత్తగా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటాయి కదా లేటెస్ట్, అవి కూడా తీసుకొని రండి. కంపల్సరీ తీసుకొని వెళ్ళండి. గుర్తుపెట్టుకోండి, ఫార్మల్ డ్రెస్లో వెళ్ళండి. మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వెళ్ళండి, క్యారీ చేయండి. జిరాక్స్ సెట్లు కూడా క్యారీ చేయండి. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు. ఓకేనా? ఇవి తీసుకొని ఇన్ టైంలో వెళ్ళండి. మనకు ఉదయం పదిన్నర గంటలకే స్టార్ట్ అవుతుంది ఇంటర్వ్యూ, రెండు గంటల వరకు అయితే కంప్లీట్ అవుతుంది. ఓకేనా? బిగ్ ఆపర్చునిటీ Kamareddy లో ఉన్న వారు ఎవరికైతే మనకు హెటెరో కంపెనీలో అయితే job mela జరుగుతుంది ఇది పదిహేడో తారీఖు September. So all the best. మరి అటెండ్ అయ్యే వాళ్ళందరికీ కూడా all the best. Compulsory attend అవ్వండి, మంచి ఆపర్చునిటీ. ఓకేనా? ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. Me Cryantech zero five zero eight, this is Chandu. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా.